అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H G left luck. ఈరోజు నా వీడియో ద్వారా ఒక మంచి విషయం తెలుసుకుందాం. నేను దేవాలయానికి ఇక రాను అంటుంది ఒక పాప. ఆ విషయం ఏంటో తెలుసుకుందాం. పదకొండు సంవత్సరాల ఒక పాప తన తండ్రితో కలిసి దేవాలయానికి వెళ్ళింది. భగవంతుడికి నమస్కరించి వచ్చి ఓ పక్కన కూర్చున్న సమయంలో తన తండ్రితో ఆమె ఇలా అంటుంది, నాకు ఇకపై ఆలయానికి రావాలని లేదు నాన్న అని. తండ్రి ఎందుకని అడగగా ఆమె ఇలా అన్నది, భగవంతుడికి సేవ చేయడం మరియు భజనలో సమయం గడపడం కోసం మనం ఇక్కడికి వస్తున్నాం. కానీ ఇక్కడ నాకు అందరూ కపట భక్తులే కనిపిస్తున్నారు. దేవాలయానికి వచ్చిన తర్వాత కూడా వారు తమ మొబైల్ ఫోన్లతోనే గడుపుతున్నారు. వారి మనస్సు, దృష్టి మొత్తం సెల్ ఫోన్ మీదనే ఉంది. చెడు మాటలు వినిపిస్తున్నాయి. వీరు కేవలం కపటులు మాత్రమే. వీరందరినీ చూసి చూసి నేను కూడా అలాగే అవుతానేమో అని భయం కలుగుతున్నది. అందుకే నేను ఇకపై ఆలయానికి రాదలుచుకోవడం లేదు అని చెప్పింది కూతురు. ప్రార్థించే మనసు ఎలా ఉండాలనేది చూద్దాం. తండ్రి నిశ్శబ్దంగా విన్న తర్వాత, సరే నా కోసం ఒక పని చేసి పెట్టు తల్లి అన్నారు. ఆమె అలాగే అంది. ఒక గాజు గ్లాసు నిండా నీరు తీసుకొని ఆలయం చుట్టూ రెండుసార్లు తిరిగిరా. ముఖ్యంగా వీళ్ళందరి మధ్యలో నుండి నడిచి నీరు కింద పడకుండా రావాలి, రాగలవా అన్నాడు తండ్రి. కుమార్తె సరేనని చెప్పి తండ్రి చెప్పినట్లుగానే తిరిగి వచ్చి, చూసారా ఈ గ్లాస్ నిండుగా ఉంది, ఒక్క చుక్క నీరు కూడా కింద పడలేదు. మీరు చెప్పిన పనిని నేను విజయవంతంగా పూర్తి చేశాను అన్నది ఆనందంగా. అప్పుడు తండ్రి పాపను అభినందించి ఆమెను మూడు ప్రశ్నలు అడిగాడు. ఈసారి వెళ్ళినప్పుడు ఇందాక నీకు నచ్చని పనులు చేస్తున్న వారు ఏం చేస్తున్నారు? ఎవరైనా చెడు మాటలు, ఇతర గాసిప్స్ చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నారా? కపట భక్తులు ఏం చేస్తున్నారు? అందుకు ఆమె, నేను అవేమీ చూడలేదు నాన్నగారు. నా దృష్టి గ్లాసు మరియు దానిలోని నీటిపైనే ఉంది. నీరు ఒక చుక్క కూడా పోకుండా తీసుకురావడంలో మిగతా వారిని గమనించనే లేదు అని చెప్పింది. అప్పుడు తండ్రి ఆమెతో ఇలా అన్నారు, నీవు దేవాలయానికి వచ్చినప్పుడు సరిగ్గా చేయవలసింది ఇదే. కేవలం భగవంతునిపై దృష్టి నిలిపి ఆయన గురించి ఆలోచిస్తూ ఆయనతో మమేకం అవ్వడానికి ప్రయత్నించాలి. అలా గనుక చేయగలిగితే ఎవ్వరూ నీ దృష్టికి రారు. పైగా నీ వంటి వారిని చూసి వారు కూడా క్రమంగా తమ పద్ధతిని మార్చుకోవచ్చు. అచంచలమైన భక్తి, ఏకాగ్రత, నిరంతర సాధన మాత్రమే మనల్ని భగవంతునికి చేరువ చేస్తాయి. జీవితంలో ఉన్నత పదం వైపు నడిపిస్తాయి. దేవాలయంలో గడపవలసిన విధానం గురించి ఇంత చక్కగా చెప్పిన ఆ తండ్రి ధన్యుడు. పిల్లలకు ఇదే విధమైన ఏకాగ్రత అలవాటు చేయాలి అందరం కూడా. దైవ సన్నిధిలో ఏకాగ్రతతో ఉండడం ఎంతో ముఖ్యం. దాని కొరకు సాధన చేయడంలోనే అర్థం, పరమార్థం ఉన్నాయి.
మీరేమంటారండి? ఓం శ్రీమాత్రే నమః. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you for watching. Thank you, thank you, thank you.